హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మేము చేనుకి వెళ్తున్నామండి కందులు తీయడానికి. మా లేఖన పాప, తర్వాత జనిష, జెస్సీ రండి. ఇదిగో మేమైతే అందరు వెళ్తున్నాం అనమాట. నువ్వు కూడా వస్తున్నావా? హాయ్ చెయ్యి, హాయ్ ఫ్రెండ్స్ చెయ్యి. గట్టిగా మాట్లాడే, ఇలా చేస్తే అర్థం అవ్వదు. వీళ్ళందరూ ఒరే ఒక్కసారి మాట్లాడరా, మాట్లాడు. సో మేమైతే కందులు తీయడానికి చేనుకి వెళ్తున్నాం అనమాట. సో ఇదిగో మా అత్త అయితే ముందుగా వెళ్ళిపోయింది. నా ఫ్రెండ్కి చూపిస్తాను, ధన పాపకి. ధన పాప వాళ్ళ ఇంటికి వెళ్తాను చూడండి. వెళ్తూ వెళ్తూ మా ధన పాపకి చూపిస్తాను. హాయ్ ధన, అదేనండి మా ధన పాప, మా ఫ్రెండ్ అనమాట. హాయ్ చెయ్యి. ఇదిగో ఎలా చూస్తుంది చూడండి, గుడ్ల గూబలాగా చూస్తుంది. హాయ్ చెయ్యి. అయ్యా అయ్యా, ఇవ్వమ్మ, పట్టుకో పట్టుకోదనా. అయ్యా సిగ్గుపడుతున్నావా? Bye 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 bye. చూడండి మా ధన పాప నవ్వుతుంది. Smile smile baby, bye. ఇక్కడ మా అత్తమ్మ ఏం చేస్తుందో చూపిస్తాను. అత్తమ్మ మాట్లాడు, ఏం చేస్తున్నావు? దానం దానం అంట. ఆరేసుండేవా? దానం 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 అంటుంది. దంచేవా? ఇది దంచేదండి, ధాన్యం దంచేదన్నమాట ఇక్కడ. ఏటి అత్త చెప్పు. చూడండి ఇదైతే సోల్ అండి, కొత్తది అనమాట. చూడండి వైట్ లాగా కనిపిస్తుంది, పాతదైతే నల్లగా కనిపిస్తుంది అనమాట. మీ పనే బాగుంది చూడండి. అక్కడైతే పేర్లు నొక్కుకుంటున్నారు మీ కోడలు పాపకి. అలాగే దానికి మళ్ళీ వాళ్ళ బేబీకి. Very good. రండి, ఇక్కడైతే సోలు ఆరేస్తున్నారు ఇక్కడైతే చూడండి. అక్కడ మా మరదల పాప సోలు కొడుతుంది, చూపిస్తాను చూడండి ఎలా కొడుతుంది. ఇది సోలు అన్నమాట. గింజలు చూపించు ఒకసారి, గింజలు ఎలా వచ్చాయి చూపించు. ఇదిగోండి గింజలు కిందన చూడండి, ఇదిగో అదనమాట. ఇదన్నీ కొట్టేస్తావా ఇప్పుడు? ఓకే బాయ్ మరి. తాత బాగున్నావా?
ఎవరు బాబు? ఎవరు బాబు? ఏటవుతారు? ఓ ఓకే. ఆది, ఆది బాబు ఏం చేస్తున్నారు మీరు? ఆది దాగిపోతున్నారు. సో మేమైతే మా చేను దగ్గరలో వచ్చామండి. ఆల్రెడీ మా అత్తగారు అయితే ఏరుతున్నారు. అల్ల కిందన కందులు ఏరేదైతే చూపిస్తాము. ఒక్క కందులే కాదండి, ఏటి దొరికితే అవి తీసేస్తాం అన్నమాట. అయితే అన్నీ కలిపి నాటుతాము, అన్నీ పండిస్తాం అన్నమాట. చిన్న ప్లేస్ అయినా అన్నీ ఒకే ప్లేస్లో పండిస్తాము. అవన్నీ అయితే నేను చూపిస్తాను. ఇదిగో ఇటు కూడా వచ్చేస్తున్నాయి కందులు అయితే మావి. సో ధన పాప కూడా నా ఫ్రెండ్ కూడా వచ్చేసింది. ఇదిగోండి, హాయ్ చెయ్యి, ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, ఇలా చెయ్యి అంటది. దీనికి మాటలే రాలేదండి. చూడండి ఇక్కడైతే అక్కడక్కడ గుమ్మట్లు పండిపోయి ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే లేతగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదిగో ఇక్కడ చూడండి కిందన ఇది గుమ్మడి. ఇదిగండి చూడండి ఇక్కడైతే ఎన్ని కాసున్నాయో గుమ్మడ్లు. తిప్పి చూపిస్తాను కెమెరా, నాకైతే అస్సలు కుదరట్లేదు. ఇదిగో ధన బేబీకి ఎత్తుకొని మూతి చూడండి ఎలాగ చేస్తుంది. ఇదిగోండి మూతి మూతి సరదా. ఫ్రెండ్స్ మీరు గుమ్మడ్లు కావాలంటే మాకు అయితే మెసేజ్ పెట్టండి. చూడండి ఇవి రెండు, ఇదిగోండి ఇక్కడ ఇవిగోండి వరుసగా ఉన్నాయన్నమాట. ఇదిగోండి చాలా ఎక్కువ ఉన్నాయి. ఇగో అయ్యో బాబు, నా కూతురు పడిపోయింది, అవి పాప పడిపోయింది చూడండి. ఏమా అది గల్లక్కడ మా అత్తగారు అయితే తీస్తున్నారు. ఈ టమాటా తీయమ్మలు, ఇగో ఇగో ఇదిగో టమాటా తీయమ్మా. అవి చాలా బాగుంటాయండి, అంటే ఎక్కువ పుల్ల పుల్లగా తీతీగా ఉంటాయి. ఒక ఆకు తీసుకుంటాను, ఇది దుంపలాకు. దీంట్లో టమాటా తీస్తాను. వద్దమ్మా, అక్కడ పండిపోయి ఉన్నాయి, అవైతే తీస్తాను. సో నేనైతే ఇక్కడ తీస్తానండి. ఇగో ఇక్కడైతే ఫుల్ పండిపోయి ఉన్నాయి టమాటా. దానికి కూర్చోబెడతాను, ఇది దిగుతుందో దిగదో. కూర్చో కూర్చో కూర్చో. ఓకే, సో నేనైతే దానికి కూర్చోబెట్టేసాను. టమాటా అయితే తీస్తాను. టమాటా అయితే మంచి మంచిగా ఉన్నాయండి. అది పులుసు పెట్టుకొని తింటే చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇక్కడైతే చూడండి కొండ కందులు ఉన్నాయి, చూపిస్తాను. కొన్ని అయితే పువ్వులు పూస్తున్నాయండి. ఇగో చూసారు కదా, ఒకటైతే తీసి చూపిస్తాను, పిక్కలయ్యింది. ఇవి కొన్ని అయితే లేతగా ఉన్నాయి, కొన్ని అయితే కుదురుతున్నాయి. ఇదిగోండి చూడండి. ఇదిగో ధనా టమాటా తీస్తున్నావా? ఏది ఏదమ్మా? అయ్యయ్యో, పచ్చిది తీసేస్తుంది దాన్న. కక్క తు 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 అంటుంది, వినండి.
దాని భాష వచ్చు దానికి.
ఏటి?
దాని భాష వచ్చు దానికి.
దాని భాష ఏం భాష చెప్పు?
ఏమో.
తు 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 అంటావు. ఏది దానా? దాని ఐరింది.
ఇది.
ఇది పండింది, పర్లేదు. పచ్చిది తీసిందా?
చూడు చూడు మళ్ళా
పర్లేదు, పచ్చివి కూడా బాగుంటాయిలే, పుల్ల పుల్లగా. టమాటా చారు చేస్తే ఎంత బాగుంటాయో, టమాటా చారు బాగుంటుందండి. చిన్న టమాటా ఇగోండి, ఇవి తీస్తున్నాను ఇలాగా. చూడండి, చిన్నప్పటి నుంచి మాకైతే పని చేస్తారు మా ఎవరు. చూడండి, పచ్చి టమాటా తింటావా? అమ్మ చేస్తావా? ఇక్కడ చూడండి ఎంత బాగా పండు ఉన్నాయో. ఇగండి టమాటా చాలా బాగా పండు ఉన్నాయి. ఇవి పచ్చడి చేసి తింటే ఇంకా బాగుంటాయండి. చిన్న చిన్న టమాటాలు అయితే పచ్చడికి చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, ఇక్కడైతే చిక్కుడుకాయలు ముద్దలు ముద్దలు కాసున్నాయి. చూడండి, ఇదిగో చిక్కుడుకాయలు కొన్ని తీస్తాను, ఇవి కూడా రాత్రి కూరకి. ఈ 2 రోజులైతే రకరకాల కందులు దొరుకుతాయండి మాకు. అంటే అన్నీ కలిపి కలిపి అన్ని రకాల కందులు చేసేస్తామన్నమాట. ఇవైతే జొట్ట పిక్కలండి. జొట్ట పిక్కలు కూడా కొన్ని అయితే తీస్తాను. అల్లుసందులు కూడా ఉన్నాయండి ఇందులో. చూడండి, ఇవిగో అల్లుసందులు ఇవి. చూడండి, చిక్కుడుకాయలు చాలా కాసున్నాయి. ఇగో చిక్కుడుకాయలు కూడా ఒకే రకం ఉండదు, రకరకాలు ఉంటాయి. ఇవి ఒక రకము, ఈ చిక్కుడుకాయలు వేరు, చూసారు కదా. ఇవిగోండి, ఈ చిక్కుడుకాయలు వేరు, ఇవి వచ్చేసి ఇవి వేరు, చూసారు కదా, ఈ రకం వేరు. ఇవి కూడా చిక్కుడుకాయలే చూడండి. ఇవి కూడా తీస్తాను కొన్ని. ఇవి కూడా ముద్దలు ముద్దలు కాసున్నాయి, ఇదిగోండి తీసాను కొన్ని. ఇవన్నీ నల్ల చిక్కుడులు అండి. ఇవి చూసారు కదా, ఇవన్నీ నల్ల చిక్కుడులే. ఇవి నల్ల కనిపిస్తున్నవి, ఇవన్నీ నల్ల చిక్కుడులే. కొన్ని పువ్వులు పూస్తున్నాయి చూసారు కదా ఇవన్నీ. ఇదైతే ఆమ్దాన్ నూనె తయారు చేస్తాం కదా, చిన్నపిల్లలకి ఆరోగ్యం బాగాలేకపోయినా కాపాడడానికి ఇదే యూజ్ చేస్తాము. ఇంతకుముందు వీడియో కూడా పెట్టాను. ఇక్కడైతే పెద్ద టమాటా ఉన్నాయి చూడండి, ఇవిగో పెద్దవి అన్నమాట ఇవి. వీటికన్నా చిన్నవి ఎక్కువ టేస్ట్ ఉంటాయి.
నేను ఎంత
మీరు ఎంత ఏరారో చూడాలా? Oh my God, oh my God, ఎంత ఘోరం ఏరినారే పచ్చివి. ఇదిగోండి పచ్చివి మొత్తం కాయలు ఏరేసారు వీళ్ళు. నేను తీసింది చూపిస్తాను. ఇదిగోండి,
టమాటా.
ఇదిగో టమాటా చిక్కుడుకాయలు తీసాను. ఇదిగో మా అబ్బి పాప ఇద్దరు కలిసి మొత్తం టమాటా అయితే పచ్చివి కాయలు మొత్తం ఏరేసారనమాట. ఇప్పుడైతే పైన వెళ్తున్నాము. లేత గుమ్మడి కావాలి కదా కూరకి, పెద్దవైతే బోలు ఉన్నాయి చూస్తున్నారు కదా. ఇగో ఇదిగో ఇదిగో ఒక్కొక్కటి చిన్నది. ఇది ఏది ఇది ఓకే. చూడండి ఇలాంటి దగ్గర పురుగులు ఉంటాయండి, అవి ముట్టుకుంటే మామూలు దురద ఉండదు ఈ ఆకుల దగ్గర. అభి పాప చూడండి, ఇదిగో గుమ్మడి ఎంత బాగుందో, లేతగా ఉందండి మొత్తానికైతే.
పడిపోతుంది ఇలా అయిపోయింది. ధన ముఖం అంతలాగా ఉంది, ధన ముఖం అంతే ఉంది,
విన్నారా? ఇంకోసారి చెప్పమ్మా.
ధన ముఖం అంతయే ఉంది అన్నాను.
గుమ్మడట దన మొక్క అంతే ఉందంట. కుక్క నీ ఫ్రెండా?
కాదు, ధన ఫ్రెండ్.
ధన ఫ్రెండా? అది ఎవరి కుక్కవో తెలీదు, ధనకి పాపం చెప్తుంది ధన ఫ్రెండ్ అంట. ధన నీ ఫ్రెండ్ అంట చెప్పు. అదిగో వచ్చేస్తుంది కుక్క. అభి ఫ్రెండ్ ఏమో అనుకున్నాను నేను.
మేమైతే కొన్ని తీసాము, ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము.
అండి మా తమ్ముడు అయితే సెంటరింగ్ పని అయితే చేస్తాడు మా తమ్ముడు. ఇక్కడ మీరే చేసారా?
అవునక్క, మేమే చేస్తున్నాం.
సూపర్. మాట్లాడు మరి, యూట్యూబరేనండి.
నా దగ్గరే మౌత్ లేదు కదా. కాదక్క, నువ్వు ఎంత దూరం నుంచైనా మాట్లాడేస్తుంటావు కదా. ఏ దానికి ఏమైనా ఉందా వాయిస్ తీసుకోవడానికి?
మైక్ ఉంది, ఎంత దూరమైనా లాగేస్తుంది.
అవునా? Okay okay.
Okay, కొనేసుకో నువ్వు కూడా యూట్యూబరే.
మమ్మీ.
ఛానల్ పేరు
Badri village blocks అక్క.
బద్రి విలేజ్ వ్లాగ్స్.
నేను లాక్ చేయట్లేదు ప్రస్తుతం.
బాగుంటాయి. వర్కులు చేస్తున్నారు కాబట్టి వ్లాగ్స్ అయితే ఆపేస్తున్నారు, బిజీలో ఉన్నారు అందుకే వ్లాగ్స్ అయితే ఆపేస్తున్నారు. ఈ కోడ్ ఎవరిది? ఎంత బాగుంది,
ఇక్కడదే.
వీళ్ళదా? ఓకే, పెద్ద పెద్ద కోడ్లే ఉన్నాయి.
మాకు కూడా వేడి.
ఎక్కడ పోతున్నావు?
అది పొలంకి వెళ్తున్నాను.
సంచి ఎందుకు?
ఈ ధాన్యం మేడం
ధాన్యం కోసేసారా?
కోసేస్తున్నాము. ఈ బుర్రకు మస్తనే బుర్రకి గుంతలు
ఓహో, బుర్రకి మోస్తేస్తావు. ఈ సంచికి దేనికి తీసుకెళ్తున్నావు?
కందులు కందులు ఏరడం.
కందులకా? Okay okay. నువ్వు ఎక్కడ లేవు పెద్దమ్మ?
చూడండి, ఇక్కడైతే పిక్కలు ఆరేసారు, రెండు పిక్కలు అనమాట. ఇవి రెడ్ పిక్కలు, ఇవి వచ్చేసి టింబ్రెలు, ఇవేమో అలుసందలు. ఒకతకి ఓకే, మొత్తానికి రాళ్ళు మోసేస్తున్నారు. మరి ఏడు దంచుతున్నావు? శ్యామల ఆర్గానిక్ ఫుడ్, హెల్త్ ఫుడ్ దంచు. సామాల కదా, సామాలేనా? హెల్త్ ఫుడ్ అండి, ఆర్గానిక్ ఫుడ్. ఇంతకుముందు నేనైతే చూపించాను. నందిని, ఉప్మా కోసమా, గంజి కోసమా, అన్నం కోసమా చెప్పు.
అన్నం కూడా చేస్తాను, ఉప్మా కూడా చేస్తాను, గింజ కూడా చేస్తాను.
శ్యామల దంచుతుందండి. ఆర్గానిక్ ఫుడ్, హెల్త్ ఫుడ్ అనమాట. హెల్త్ బాగాలేని వాళ్ళకి కూడా ఇదే మేమైతే గంజి కానీ అన్నం కానీ వండేసి ఇస్తాము. అత్తమ్మ ఏమైనా మాట్లాడు.
మాటలు రావు.
దన్న పాప వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇప్పుడైతే దీనికి ఇచ్చేస్తాను, అలసిపోయాను. చూడండి, అది అయితే విత్తనాలకి నెక్స్ట్ ఇయర్కి విత్తనాలకి రెగ్గా కట్టేసి పెడుతుందన్నమాట బామ్మగారు. ఇలా చేసి పెడతారండి నెక్స్ట్ ఇయర్కి. చూడండి, ఇది నా కోసము బామ్మగారు తీశారు. ఇదిగో టమాటా, నేను ఆల్రెడీ చిన్నవి తీసాను, కానీ మళ్ళీ తెచ్చిచ్చింది, ప్రేమ తెచ్చింది, వద్దనకూడదు. చూడండి, ఇవైతే పచ్చిమిర్చి టమాటా తీసుకొచ్చింది. చేనులో దీనికి అస్సలు తీసుకెళ్ళకూడదు, ఎందుకంటే మొత్తం పచ్చివి తీసి పడేస్తుంది. అయితే విత్తనాలు కానీ చెప్పాను కదా, నెక్స్ట్ ఇయర్కి ఇలాగే కట్టేసి పెట్టేస్తారనమాట. ఇవన్నీ ఉంచుతున్నారు, మొత్తం పచ్చి వేరేసారు. అభిపాప ఏం చేస్తుందో తెలుసా, వచ్చిన వెంటనే క్లీనింగ్ చేసుకుంటుంది. మామూలుది కాదు ధన, నా కోసం మళ్ళీ వాళ్ళ ఇంటి నుంచి వెతుక్కుంటూ వచ్చేసింది ధన పాప. ఓయ్ వచ్చేసావా మళ్ళీను? ఎలాంటివి తీసావు నీకు తెలిసిందా? పచ్చివన్నీ తీసి పడేసిందినా, మళ్ళీ వచ్చింది వాళ్ళ ఇంటికి తీసితే. అబ్బా, రోబోలా నడుస్తుంది చూడండి, ఇప్పుడే అడుగులు వేస్తుంది. ఇదిగో.